What a coincident! ఏసయ్య మీతో ఏదో మాట్లాడాలని అనుకుంటున్నారు. మేబీ అందుకే ఈ వీడియో మీ వరకు వచ్చి ఉంటుంది. ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా చర్చికి వెళ్తున్నారా? వెళ్ళి అక్కడ ఏం చేస్తున్నారు? బైబిల్లో కూడా ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వారు కూడా దేవుని మందిరానికి వెళ్ళారు. వారిలో ఒక వ్యక్తి మంచి పేరు ప్రఖ్యాతులుండి అన్ని విషయాల్లో సెటిల్డ్గా ఉన్న పర్సన్. ఒక మాటలో చెప్పాలంటే రిచ్ మ్యాన్. మరొక వ్యక్తి ఏ రోజుకు ఆ రోజు కష్టపడి ఆయన యొక్క కుటుంబాన్ని పోషించే వ్యక్తి. ఒక మాటలో చెప్పాలి అంటే he is a middle class person. ఒకరోజు వీరిద్దరూ చర్చికి వెళ్ళారు. ఈ విధంగా ప్రార్థిస్తున్నారు. రిచ్ మ్యాన్ అంటాడు, యేసు ప్రభువా, నేను ఎంత పరిశుద్ధుడిని నీకు తెలుసు కదా, వారంలో ఎన్నిసార్లు ఉపవాసం ఉంటానో నీకు తెలుసు కదా, ప్రతి నెల నీకు చాలా దశంభాగం ఇస్తున్న ఆ విషయం కూడా నీకు తెలుసు కదా, ఇదిగో నేను పేదలకు సహాయం చేస్తున్నాను, తినడానికి తిండి లేని వారికి ఆహారం ఇస్తున్నాను, అసలు చెప్పాలంటే నేను ఇప్పటి వరకు ఏ పాపము చేయలేదు అని ఆయన్ని ఆయన గొప్ప చేసుకుంటూ ఆయన యొక్క డాంబికాన్ని చూపించుకున్నాడు. ఈ యొక్క మిడిల్ క్లాస్ వ్యక్తి ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు, దేవా, నేను ఎంతో ఘోరమైన పాపిని, ఇదిగో నా ద్వారా జరిగిన ప్రతి తప్పుని, మీకు ఆయాసకరంగా జీవించిన ప్రతి జీవితాన్ని దయతో క్షమించి నా జీవితాన్ని సరిచేయండి, నా పాపాలను క్షమించండి, మీకు ఇష్టమైన జీవితం నా నేను జీవించగలగడానికి నాకు సహాయం చేయండి అని ఆ యొక్క మిడిల్ క్లాస్ వ్యక్తి దేవుని ఎదుట పశ్చాత్తాపంతో తన యొక్క జీవితాన్ని ఆయన ముందుంచారు. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ యొక్క ఇద్దరు వ్యక్తుల్లో దేవునికి ఇష్టమైన వ్యక్తి ఎవరై ఉంటారు? ఎవరి యొక్క ప్రార్థన దేవుణ్ణి మెప్పించేదిగా కనబడుతుంది మీకు? లూకా సువార్తలో యేసయ్య ఒక ఉపమానం చెప్తారు. ఆ యొక్క ఉపమానంలో ఒక మాట అంటారు, తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును అని. ఆ రిచ్ మ్యాన్ దేవుని ఎదుట కూడా గొప్పలకి పోయాడు కదండి. మరి ప్రతి వారం మందిరానికి వెళ్ళే మన ప్రవర్తన ఏ విధంగా ఉంది? దేవుని ఎదుట హెచ్చించుకుంటున్నామా? మన గత జీవితంలో మన ద్వారా జరిగిన పాపాలన్నింటినీ క్షమించమని ఆయన ఎదుట మన పశ్చాత్తాపడుతున్నామా? మన అతిశయం కేవలం యేసుక్రీస్తు అయి ఉండాలి. ఈ రోజునాడు ఏ విషయంలో మనం గర్విస్తున్నాం? ఏ విషయంలో మనల్ని మనం హెచ్చించుకుంటున్నాం? ఇప్పుడే ఆలోచన చేద్దాం. దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేద్దాం. ఇంతకీ నేను ఇప్పుడు చెప్పిన ఆ యొక్క ఇద్దరు వ్యక్తుల గురించి మీకు తెలుసా? బైబిల్ గ్రంథంలో వారి యొక్క పేర్లు ఏమని రాయబడి ఉన్నాయి తెలిస్తే కామెంట్ చేయండి. మీరు చేసే ఒక లైక్ ద్వారా వీడియో అనేక మందికి రీచ్ అవుతుంది. Please do like, share and subscribe to this channel. Thank you. God bless you.